తర్వాత బ్రెయిన్ స్ట్రోక్, పెరాలసిస్ ఇలాంటి రోగాలు రాకుండా మనం కాపాడుకుందాం. ఉంటే తగ్గించేద్దాం, రాకుండా కాపాడుకుందాం. ఉంటే తగ్గించుకుందాం, రాకుండా కాపాడుకుందాం. మధ్యలో వచ్చిన రోగాలు మధ్యలో తీసేయాలి. పుట్టుకతో రాలి, మధ్యలో వచ్చినాయి, మధ్యలో తీసేయాలి. పిడికిలు బిగించండి, ఇక్కడ ఇలా బిగించండి. పైకి గాలి పీల్చుకొని కింద వదిలేస్తాం. పీల్చుకునే గాలి కంటే వదిలే గాలి అధికంగా ఉండాలి. Breathe in, hands up, breathe out. 1 2 3. ముక్కులో వస్తుందేమని చెప్పి ఆపకండి, రావడం కోసమే చేస్తున్నాం. 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. చాలు, రిలాక్స్. కొత్తగా చేస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే కొత్తగా చేస్తున్నప్పుడు కళ్ళు తిరిగినట్టయితే, తిరగవు 99%, ఎవరికి తిరిగినట్టయితే వెంటనే ముక్కు కింద ఇలా ఒత్తితే తగ్గిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడైనా ఎక్కడైనా సరే చక్కెర వస్తే కళ్ళు తిరిగితే వెంటనే ఏం చేస్తాము, ముక్కు కింద ఇక్కడ ఇలా ప్రెస్ చేస్తే వెంటనే ఆ టైంలో మళ్ళీ సెట్ అయిపోతుంది. నోట్ this point, అందరికీ వర్తిస్తుంది.